Welcome to A P Today News. Amadalavalasa Congress party M L A అభ్యర్థి సనపల అన్నాజీ రావు గారి ఇంటింటి ప్రచార కార్యక్రమం. ఆమదాలవలస నియోజకవర్గం సరుబుజ్జిలి మండలంలో గల బప్పాడం, నక్కలపేట, సరుబుజ్జిలి గ్రామాల్లో ఆమదాలవలస నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సనపల అన్నాజీ రావు గారు ఉపాధి హామీ పనుల వద్దకు వెళ్లి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో హస్తం గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని వారిని ప్రార్థించారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీలు తప్పక అమలు చేస్తుందని, ఉపాధి హామీ కూలీని నాలుగు వందల రూపాయలు కనీస భృతిగా ప్రకటిస్తుందని హామీ ఇచ్చారు. మాటిస్తే తప్పే అలవాటు కాంగ్రెస్ పార్టీకి మునిపెన్నడు లేదని, గతంలో కూడా ఎన్నో అభివృద్ధి, ఎన్నో సంక్షేమ పథకాలు కాంగ్రెస్ హయాంలో ప్రజలు చూశారని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మన పెట్టిన భవిష్యత్తుకు మనం పునాది వేసిన వాళ్ళం అవుతామని, వారికి ఉద్యోగాలు రావాలన్నా, రాష్ట్రానికి పరిశ్రమలు తరలి రావాలన్నా, అభివృద్ధిని మనం చూడాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో, రాష్ట్రంలో గెలిపించాలని వారిని సూచించారు. అలాగే నేడు ఉన్న ప్రభుత్వం గత ప్రభుత్వం అభివృద్ధి పేరుతో రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని, ప్రత్యేక హోదా అంశాన్ని తెరపైకి తెచ్చి వారి స్వలాభం పొంది నేడు అధికారం అనుభవించి అధికారంలోకి వచ్చిన తర్వాత హోదాపై మాట మార్చిన వైనం గత పాలకులదని ఆయన ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి లక్కినేని నారాయణరావు, బొడ్డేపల్లి శ్రీనివాసరావు, సనపల వాసుదేవరావు, లక్కినేని సునీల్ కుమార్, పప్పల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
యాభై ఓట్లు కంపల్సరీగా ఉండండి, ఉండాలి. అందుకు ఆ స్థాయిలో ఈ స్థాయి నుంచి ఈ స్థాయికి నేను వచ్చాను కనుక మీరు అందరూ నాకు గౌరవించి, నేను కూడా పాత ఇక్కడ బంధువులు ఉన్నారు, ఇంతకుముందు లేనప్పుడు కూడా నేను ఈ ఊరు వచ్చాను, మరి నాటకాలు అన్నీ చేశాను సరదాగా.
అవునవును, వేసినారు వేసినారు.
అందుకు ఈ ఊరు నేను రావడానికి కారణం, అందుకు ప్రత్యేకంగా మూడోట్లుంటే ఒక ఓటు వేయండి, నేను అవకాశం ఇచ్చాను. ఐదు ఓట్లుంటే రెండు ఓట్లు వేయండి, నేను కూడా ఉండాలి. ఇప్పుడు మరి నన్ను నడిచినట్టు చూడండి, కాలు చేతులు ఇరగొట్టినట్టు మాత్రం చూడండి, ఓకేనా? దయచేసి కొద్దిగా నిలబడినట్టు ఈ మనోడే అన్నాడు ముసురు అయిపోండి అని, ఇంక మీరు కాలు చేతులు ఇరిసిస్తున్నారు మరి. ఓకేనా? రైట్ అమ్మా, మీ పనులు మీరు. బాయ్.